మిథున కాపురం ఇప్పుడిప్పుడే చక్కబడుతోందని మిథున వాళ్ళ నాన్నమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. జరిగింది మొత్తం మిథున వాళ్ళ బామ్మకే చెప్తూ ఉంటుంది. బస్తీ వాసులందరూ కలిసి మా ఇద్దరు పెళ్లి చేశారు తెలుసా నానమ్మ, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో, నేను అనుకున్న కార్యక్రమాలన్నీ ఈరోజు జరిగిపోయాయి తెలుసా అని అయితే సంతోషపడుతూ ఉంటే, నాకు కావాల్సింది కూడా అదేనమ్మా, త్వరలో నీ కాపురం చక్కబడాలి, మానవుడి మనసు మారాలని అయితే చెప్తూ ఉంటుంది. ఇక దేవా గురించే తలుచుకుంటూ ఉంటుందన్నమాట. అయితే మిథున స్నానంకి వెళ్తూ ఉంటుంది. దేవ ఏమో ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. తన బంగారు గాజులు తీసి డస్క్లో వేసేసి వెళ్తుందనమాట స్నానంకి. ఇక ఇంతలో దేవాకి ఒక అమ్మాయి నుంచి ఫోన్ వస్తుంది. అమ్మకి సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందన్న, నా చేతిలో డబ్బులు లేవు, డబ్బులు కావాలన్నా అని చెప్పడంతో దేవా ఎవరికైనా సహాయం చేసే గుణం గల అబ్బాయి, అది ఎంత కష్టమైనా సరే ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళని బయట పడేయాలన్నట్టు చూస్తాడనమాట. ఇక ఆ పాప ఫోన్ చేసిన వెంటనే దేవాకి ఏం చేయాలో అర్థం కాక మిథున గాజులు పెట్టడం చూసి చెప్పకుండా అయితే తీసుకుని వెళ్తాడు. అది కూడా ఒక మంచి పనికి, కానీ చెప్పకుండా తీసుకుని వెళ్తాడు. ఇంకా చెప్పకుండా తీసుకొని వెళ్ళడం వల్ల ఇంట్లో దొంగలాగా మారిపోతాడనమాట. ఇక మిథునకు ఆ విషయం తెలియదు కాబట్టి గాజులు పోయాయి అని వెతుక్కుంటూ ఉంటుంది. ఇక సత్యమూర్తుండి ఏమైందమ్మా, ఏం వెతుకుతున్నావు అంటే, నా బంగారు గాజులు డస్క్లో పెట్టాను మామయ్య గారు, కనిపించడం లేదు అనగానే, ఇంట్లో ఎవ్వరూ తీయరు, నీ గాజులతో మాకేం పని లేదు, ఇక తీసే వాళ్ళు ఎవరున్నారు, ఆ రౌడీయే కదా అంటూ సూర్యకాంతం వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి మాట్లాడతారనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మిథున, మా ఆయన ఎందుకు తీసుకెళ్తాడు, నాకు చెప్తాడు కదా అన్నట్టుగా. ఇక దేవ మీద అంత పెద్ద నింద పడేసరికి శారదమ్మ షాక్ అయిపోతుంది, భయపడుతుంది. ఒకవేళ నిజంగానే దేవ తీసుకుని వెళ్ళి ఉంటే ఆయన ఏం చేస్తారో ఏమో, వాడిని ఇప్పుడే రౌడీ రౌడీ అంటున్నాడు అన్నట్టు తన కొడుకు విషయంలో భయపడుతూ ఉంటుందన్నమాట.